అత్తయ్య ఏం చేస్తున్నారు?
అమ్మా, నేను ఇప్పుడు రాగులు జావ చేస్తున్నా. రాగుల జావ మజ్జిగతోని పాలతోని మామూలుగా ఒకటి. రాగులు తెచ్చి కడిగి ఆరబోసి ఏపి పిండి పట్టించిన, బాగుంటుంది టేస్ట్ అట్లా చేస్తే. దాన్ని ఇప్పుడు కలిపి జావలాగా చేస్తా. వాటర్ పోసిందిలా
అయితే 3 వెరైటీల జావలు చూపించబోతున్నారనమాట.
మూడు వెరైటీల జావలు చూపించబోతున్నా ఇప్పుడు.
మీరందరూ కూడా అత్తయ్య చూపించే జావా ఎలా చేస్తారో చూడాలంటే స్కిప్ చేయకుండా వీడియో అంతా చూసేయండి. మరి అత్తయ్య, జావలు స్టార్ట్ చేసే ముందు ఒకసారి అందరికి హాయ్ చెప్పేసేయండి.
అమ్మా చూడండి. హాయ్ అండి, మా రాగుల జావ చూడండి. ఎండాకాలం అంతా తాగండి, కడుపులో చల్లగా ఉంటుంది.
స్టార్ట్ చేసేద్దాం అత్తయ్య.
స్టార్ట్ చేద్దాం. అంబలి, రాగుల అంబలి చేద్దాం.
రాగుల జావా లేకపోతే అంబలి.
కొన్ని నీళ్ళు పోసి కలుపుకోవాలి. ఇది ఈ స్పూన్తో 3 స్పూన్లు రాగుల పిండి తీసుకున్నామ్మా. కొన్ని వాటర్ పోసి కలుపుకోవాలి. దీన్ని ఉండలు లేకుండా మంచిగా జావలాగా కలుపుకొని 2 గ్లాసులు నీళ్ళు పోసి, పెద్ద గ్లాసు కదా, దీంతో 2 గ్లాసులు పోసి మరిగినాక ఇది పోసుకోవాలి అందులో.
ఉండలు ఉండలు ఏం లేకుండా. ఇప్పుడు ఈ జావతోని మాకు 3 రకాల జావలు చూపిస్తారా మీరు?
3 రకాలు చూపిస్తా.
స్టార్ట్ చేద్దాం అత్తయ్య.
స్టార్ట్ చేద్దాం. ఒక గ్లాసు, పెద్ద గ్లాసుతో 3 స్పూన్లకు 2 గ్లాసులు వాటర్ అయితే సరిపోతుంది.
పెద్ద గ్లాసు.
2 గ్లాసులు
ఎండాకాలంలో పెద్దవాళ్ళకి ఆకలి అనేది ఉండదు, అప్పుడు ఇది తాగితే మనకి రాగుల జావ ఉడికిందో లేదో తెలియడానికి
మంచి చల్లగా ఉంటుంది కడుపులో. కొన్ని బియ్యం వేయాలన్నమాట,
ఇది అన్నంలాగా ఉడికినప్పుడు మనకు రాగుల జావ అనేది ఉడికింది అన్నట్టుగా.
ఉడికినట్టు అన్నమాట అది. ఇప్పుడు
ఇప్పుడు ఈ నీళ్ళు మసిలినాక మనము ఆ పిండి కలుపుకున్న పిండి దీంట్లో పోసేసుకోవాలి.
పోసేసుకో.
మీడియంలో పెట్టుకోవాలి అత్తయ్య ఇది.
మీడియంలో పెట్టిన
అత్తయ్య 10 నిమిషాలు అయిపోయింది.
అమ్మా ఉడికింది, అయింది, చిక్కగా అయింది మంచిగా.
మనం ఏవైతే బియ్యం వేసామో అది కూడా ఉడికిపోయింది కదా అత్తయ్య.
ఉడికింది, మెత్తగా అయిపోయింది.
ఇప్పుడు దీన్ని తీసుకొని చల్లగా చేసేసుకొని
మజ్జిగ, పాలు, మజ్జిగ ఒక దాంట్లోనేమో సాల్ట్ వేసి ఇది 3 అన్నమాట.
జావ చల్లగైనాక నెక్స్ట్ ఏంటో చూసేద్దాం.
చూద్దాం
అత్తయ్య చూపించేసేయండి మీరు.
అమ్మా. మజ్జిగ చేసుకుందాం ముందు. ఒక గ్లాసు 3 స్పూన్లు వేసుకుందాం అందులో
3 టీ స్పూన్ల పెరుగు,
పెరుగు. కమ్మ కమ్మ ఉంటుంది ఇప్పుడు తోడుకున్న తీయటి పెరుగు ఇది.
సాల్ట్ వేద్దామా.
సాల్ట్ ఒక దాంట్లో సాల్ట్ ఇద్దాం, పావు టీ స్పూను పోద్దాం ఇందులో.
జావా మజ్జిగ బాగా మిక్స్ అయ్యేటట్టు
కలిపినాం ఇట్లా దీంతో ఇందులో పోద్దాం. కమ్మ కమ్మటి రాగుల జావా, తీయటి పెరుగు, టేస్టీ టేస్టీ.
నెక్స్ట్ పాలతో చేస్తారా అత్తయ్య?
పాలతో చేద్దాం జావా.
షుగర్ బదులు మనం మిశ్రీ వేసుకుంటున్నామా?
మిశ్రి మిశ్రి
ఓకే,
ఇదైతే ఎవరైనా తాగొచ్చు, ఏం కాదనమాట.
మిశ్రీ
మిశ్రి ఏనా?
మిశ్రీ పౌడర్ కొట్టేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది వేసేసుకుందాం.
ఇది మిశ్రి పౌడర్.
పాలు కూడా కలిసేటట్టు మనం ఇట్లా పాల అంబలి.
ఇట్లా కలుపుకుంటే అంబలి, పాలు అంబలి.
ఇప్పుడు దీంట్లో ఏం కలపబోతున్నారు అత్తయ్య?
దీంట్లో సాల్ట్ కలుపుతా కొంచెం, ఉత్త సాల్ట్.
ఉత్త సాల్ట్
దీన్ని కూడా ఇట్లా కొట్టి ఇలా కొట్టి.
విస్కర్తో కలుపు. చూసారు కదా అత్తయ్య చేసిన 3 వెరైటీల అంబలి రాగుల జావా సూపర్గా ఉంది. పెరుగుతోని ఒకటి, మామూలుగా సాల్ట్తోని, ఇంకోటి పాలతోని, 3 వెరైటీలు చేసేసింది. మరి మా అత్తయ్య చేసిన రెసిపీ మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching our video. Thank you all.